పరిస్థితి ఎలా ఉంది? నెక్స్ట్ రవికిరణ్ తీసుకుందాం. రవికిరణ్ నమస్తే అండి, చెప్పండి. రవికిరణ్ చెప్పండి, ప్రస్తుతం khammamలో ఆక్రమణకు గురైన చెరువులకు సంబంధించి సామాజికంగా అసలు సామాజిక కార్యకర్తలు కూడా, చెరువుల పరిరక్షణ కార్యకర్తలు కానీ ఇప్పటి వరకు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాం కానీ పరిష్కారం లభించలేదని చెప్తున్నారు.
నమస్తే మేడం.
అసలు ఎన్ని చెరువుల ఆక్రమణకు గురయ్యాయి? ఇప్పుడు మీరు ఏ చెరువు ప్రాంతం నుంచి మాట్లాడుతున్నారు, వివరాలేంటి?
యా మేడం, ఉమ్మడి khammam జిల్లా వ్యాప్తంగా దాదాపు 4200 వరకు కూడా చెరువులు ఉన్నాయి. వీటిలో దాదాపుగా 200 చెరువుల వరకు కూడా ఆక్రమణకు గురయ్యాయి. ముఖ్యంగా చెరువు శిఖం భూములు కావచ్చు, అలాగే చెరువు పక్కన ఉన్నటువంటి ప్రైవేటు భూములు కొంత కొంతగా కలుపుకోవడంతో రియల్ ఎస్టేట్ వెంచర్లు కూడా వెలిసిన పరిస్థితి. ప్రస్తుతం నేను ఉన్నటువంటి ప్రాంతం లకారం చెరువు. ఈ చెరువు దాదాపు 326 ఎకరాలు ఉండేదని చెప్తున్నారు. నక్షత్ర ప్రకారం కూడా 320 ఎకరాలు ఉంది. కానీ ప్రస్తుతం ఇది 132 ఎకరాలకు కుసించుకుపోయింది. దీనికి ప్రధాన కారణం పక్కనే ఉన్నటువంటి ప్రాంతాల వాళ్ళు అంతా కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయడం, అలాగే అక్రమ కట్టడాలు అనేవి కట్టడం జరిగింది. ప్రధానంగా దీనికి సంబంధించి ఏదైతే ఖానాపురం చెరువు నుంచి లకారం చెరువుకు వచ్చేటటువంటి వాగు ఏదైతే ఉందో 130 అడుగులు ఉండేదని చెప్తున్నారు. కానీ ప్రస్తుతం అదంతా కూడా తగ్గిపోయింది, 30 అడుగులు మాత్రమే ఉంది. గత 10 రోజుల క్రితం వర్షాలు ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది. దీంతో చాలా కాలనీలు కూడా నీట మునిగింది. దీనికి ప్రధానమైన కారణంగా ఈ ఆక్రమణ అని చెప్తున్నారు. దీని మీద కాలువ మీద కూడా చాలా వరకు కూడా ఇల్లులు కట్టడం జరిగింది. కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక పరిరక్షణ సమితులు కావచ్చు, అలాగే చెరువు పరిరక్షణ సమితులు కావచ్చు, చాలామంది సామాజికవేత్తలు ఉన్నారు. సార్, అసలు ఏం జరుగుతుంది khammamలో? ఈ లకారం చెరువు కబ్జా కావటం కావచ్చు, ఈ నాలాల ఆక్రమణ, డ్రైనేజీల ఆక్రమణ ఏం ఎట్లా చూస్తారు?
గతంలో khammamలో ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే లకారం ట్యాంక్ బండ్ ఉందో, ఈ చెరువు ఉందో, ఇది సుమారుగా మీరు అన్నట్టుగా 325 ఎకరాల్లో ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క చెరువు సుమారు 120 ఎకరాలకేమో ఇప్పుడు ఉంది, మొత్తం కూడా కబ్జాకు గురైంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే గతంలో ఈ యొక్క అమృత్ పథకం కింద దీనికి 210 కోట్ల రూపాయలు ఈ యొక్క సుందరీకరణ కోసం, పార్కుల యొక్క అభివృద్ధి కోసం నిధులు ఇచ్చినప్పుడు ఆనాడున్నటువంటి పాలకులు దీన్ని ఏ విధంగా దోచుకోవాలి అని ఆలోచన చేసినప్పుడు వాళ్ళకి దొరికింది ఏంటంటే ఈ యొక్క ట్యాంక్ బండు. దీనిపైన సుందరీకరణ పేరుతోటి ఈ చెరువును మొత్తం కూడా డిస్టర్బ్ చేసి ఒకవైపు రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రోత్సహిస్తూ మరొక వైపు దీన్ని సుందరీకరణ చేస్తూ ఉన్నామని చెప్పేసి ఎక్కడికక్కడ ఆక్రమించుకోవటం వల్ల ఈరోజు చూసినట్టయితే ప్రత్యేకంగా మనం khammam జిల్లా చరిత్రలో కని విని ఎరగని రీతిలో కవిరాజ్ నగర్ కూడా మునిగిపోవటం జరిగింది. ఇంతవరకు అనేక సందర్భాల్లో ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా ఈ కవిరాజ్ నగర్ అన్నది khammamకి నడిబొడ్డున ఉండేటువంటి ప్రదేశం, కొంత హైట్ ప్రాంతంలో ఉండేది. అది కూడా ఈ చెరువులు అన్నది అనుసంధానం అయి ఉండేవి. ఏదైతే మనకి ఈరోజు ఖానాపురం చెరువు కావచ్చు, అక్కడి నుంచి లకారం ట్యాంక్ బండ్ కావచ్చు, దీని ద్వారా దంసలాపురం చెరువుకి నీరన్నీ కూడా పాస్ అవుతూ ఉంటాయి. ఆ విధంగా కాకుండా ఈ చెరువు చుట్టూరు మొత్తం కూడా ఆక్రమణలకు గురై గతంలో మీరు అన్నట్టు సుమారు ఇది కాలువ వెడల్పు అనేది 100 అడుగుల పైన ఉండేటువంటి దాన్ని తీసుకొచ్చి ఈరోజు 20 అడుగులకి కుదించడం వలన నీరు బయటికి పోయేటువంటి పరిస్థితి లేకుండా, రెండో వైపు ఇక్కడ అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా రియల్ ఎస్టేట్ ఒక మాఫియాగా తయారయ్యి ఎక్కడికక్కడ అనుమతుల పేరుతోటి లేకపోతే లీజుల పేరుతోటి దీన్ని దోచుకోవటం వలన ఎక్కడికక్కడ పూర్తిగా చెరువులో కట్టడాలు అన్నది నిర్మించడం వలన ఈ యొక్క దుస్థితి ఏర్పడ్డది. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు గౌరవ మంత్రిగా ఉన్నారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా రెవెన్యూ మినిస్టర్గా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారు ఉన్నారు. వీరు అనేక సందర్భాల్లో చెప్పారు, ఏదైతే లకారం ట్యాంక్ బండ్ దగ్గర ఆక్రమణలు ఉన్నాయో వీటన్నిటిని కూడా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తొలగిస్తామని చెప్పి మాటిచ్చారు. ప్రత్యక్షంగా ఇప్పుడు మనం చూసాం, దీన్ని తొలగించకపోవడం వల్ల ఎదురైనటువంటి ఇబ్బందిని khammam ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టి ఇప్పటికైనా రాజకీయాలకు అతీతంగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఉన్న పలంగా వెంటనే దీనిపైన సర్వే చేయించాలి. అది ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైనా సరే వెంటనే ఈ అక్రమ కట్టడాలను తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, అంటే సామాజికవేత్తగా మీరు కూడా ఏరియాలో తిరిగారు, అప్పుడు ఎట్లుండేది సార్, ఇప్పుడు ఎట్లుంది ఈ ప్రాంతం?
khammam నగరానికి ఒకప్పుడు దాహార్తిని తీర్చినటువంటి లకారం చెరువు ఈరోజు రాజకీయ నాయకుల కబ్జా కోరల్లో చిక్కుని విలవిల్లాడుతూ ఉంది. ఇది ఖానాపురం నుంచి లకారం చెరువు వరకు గొలుసుకట్టు చెరువు ఇది. ఈరోజు ఖానాపురం చెరువు నుంచి కూడా లకారం చెరువు వరకు కూడా వాగంతా కూడా కుసించుకుపోయి నీళ్లు వచ్చేటటువంటి యొక్క మార్గం లేకపోయిన కారణంగా ఈరోజు చిన్న వర్షానికే కాలనీలోకి నీళ్లు చేరుతూ ఉన్నాయి. ఈ యొక్క అతిపెద్ద చెరువు అయినటువంటి యొక్క ఈ లకారం చెరువుని ఎప్పటికైనా కూడా ఇరిగేషన్ అధికారులు దీన్ని సర్వే చేసి ఈ 326 ఎకరాలు ఏదైతే ఉందో దీన్ని ఐడెంటిఫై చేసి ఈ ఆక్రమణలు ఉన్నటువంటి యొక్క ఆక్రమణను కూడా నిర్మాణాలను కూడా ఎవరి అయినా సరే నిర్దాక్షిణ్యంగా తొలగించాల్సినటువంటి యొక్క అవసరం ఉన్నది. హైడ్రా లాగానే khammamలో కూడా ఒక సంస్థను ఏర్పాటు చేసి ఈ యొక్క ఖానాపురం చెరువు భవిష్యత్తు తరాలకి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని ఈ కబ్జా కోరల్లో నుంచి విడిపించాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క పాలకుల పైన ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి మంత్రులకి మేము విన్నవించేది ఏమిటంటే ఈ ఖానాపురం నుంచి లకారం వరకు ఉన్నటువంటి యొక్క ఆక్రమణలు తొలగించాలి. ఈ చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క ఆక్రమణలు కూడా తొలగించి ఈ చెరువుని పరిపూర్ణం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. నా పేరు అలీ కంజే.
మీరు చెప్పండి, అంటే అనేక ఉద్యమాలు కూడా జరిగిన ప్రాంతం, ఇట్లాంటి చోట్ల ఇంత కబ్జాకు గురవుతున్నా కూడా ఎందుకు పట్టించుకోలేదు అధికారులు అంటే?
వాస్తవంగా khammam జిల్లా ఆంధ్రాకి సరిహద్దుగా ఉంది. ఆకాశం ఆంధ్ర అయితే భూమి తెలంగాణ. ఇక్కడ మెడికల్, విద్య, టూ వీలర్ ఫైనాన్స్ అనేక రకాల హబ్గా ఉంది. కాబట్టి విస్తృతమైనటువంటి రియల్ ఎస్టేట్ భూమి ఉండింది. ఈ రియల్ ఎస్టేట్ భూమి ఉండటం కారణంగా మరీ ముఖ్యంగా రాజకీయవేత్తలు, అధికారులు కుమ్మక్కైపోయి ప్రైవేటు వ్యక్తులను గుంజుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఎన్ఎస్పీ ల్యాండ్ భూమి తీసుకుని చివరికి ఏంటంటే చెరువు శాఖం భూములు, చెరువు భూములు, బఫర్ జోన్ భూములు, అన్ని భూములు మింగేశారు. మేము ఒకటి సూటిగా అడుగుతా ఉన్నాం, ఇంత యథేచ్ఛగా భూముల ఆక్రమణకు గురవుతున్నప్పుడు అధికార యంత్రాంగం ఏం చేస్తున్నారండి? నీ అలా చెరువు భూమిని రిజిస్టర్ ఆఫీసర్లు రిజిస్టర్ ఎట్లా చేస్తారండి? మున్సిపల్ కమిషనర్ ఎట్లా రిజిస్ట్రేషన్ ఎట్లా పర్మిషన్ ఇస్తాడండి? బిల్డింగ్ పర్మిషన్ ఇస్తారండి? మున్సిపాలిటీ వాళ్ళు ఎట్లా ఇంటి నెంబర్ ఇస్తారండి? ఎట్లా ట్యాప్ ఇస్తారండి? ఎట్లా డబ్బులు వసూలు ఏంటంటే అప్ టు బాటమ్, కింద నుంచి పైదాకా రోడ్డు సైడు బండి మీద కూరగాయలు అమ్ముకునే వాడి మీద జేసీబీలు తీసుకొచ్చి పగలగొట్టే ఓ అధికారులారా, వందల గజాలు వేల ఎకరాల ప్రభుత్వ భూములు చెరువు భూములు, కాలువలు, వాగులు మింగుతూ ఉంటే అందరూ కుమ్మక్కయ్యి మీరేం చేశారు? అందుకే ఇప్పుడు ఎవరైతే ఈ మధ్యతరగతి వాళ్ళు, గతంలో పెద్ద పెద్ద రాజకీయ అండ ఉన్న వాళ్ళు ఆక్రమించి బిల్డింగులు కట్టి పర్మిషన్లు తీసుకొని అన్ని ఏర్పాట్లు చేసి మధ్యతరగతి వాళ్ళకి అమ్మేశారు. ఇప్పుడు కొనుక్కున్న వాడు ఇలా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇట్లా ఎవరైతే రిజిస్టర్ చేశారో, ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో, ఎవరైతే ట్యాపులు ఇచ్చారో, ఎవరైతే ఇంటి నెంబర్లు ఇచ్చారో ప్రభుత్వ అధికారులు అందరి మీద ఉద్యోగాల నుంచి రిమూవ్ చేయాలి, చాలా సీరియస్ చేయాలి. ఇల్లు కట్టుకున్న వాళ్ళని ధ్వంసం అంటే కూల్చివేయాలి, తీసేయాలి, దీని ఏం కాదనట్లేదు. కానీ ప్రభుత్వ యంత్రాంగం మిన్నుకుండా ఉంది, ప్రభుత్వ యంత్రాంగం సహకరించింది కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం మీద కూడా సీరియస్ చర్యలు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఇట్లా గనక ప్రభుత్వం స్పందించకపోతే ఇంకా రేపు రేపు ఈ మాత్రం చెరువులు కూడా ఉండేటువంటి అవకాశం ఉండదు, ఈ మాత్రం నదీ పరివాహక ప్రాంతం కూడా ఉండే అవకాశం ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మనకుంది. తెలంగాణ అంటే కాకతీయుల కాలం నుంచి చెరువులు ఉన్నాయి. ఇవాళ చెరువులు మాయమైపోతున్నాయి, కుంటలు మాయమైపోతున్నాయి, కాలువలు మాయమైపోతున్నాయి. ఇవి రియల్ ఎస్టేట్ల భూమ్, రియల్ ఎస్టేట్ల పెద్దలు, రాజకీయవేత్తలు అంతా కలిసి చేశారు. ఇది సరైంది కాదని ఇప్పటికైనా అధికారులు స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే khammam ప్రజలందరూ, khammam ప్రపంచం అందరికన్నా khammam ప్రజలకి ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఎక్కువ ఉంటుంది, ప్రశ్నిస్తారు, ఎదురు తిరుగుతారు, పోరాటం చేస్తారు. khammam జిల్లాను మేము ప్రత్యేకంగా ఏమడుగుతున్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే khammam జిల్లా సీట్లతో అధికారంలోకి వచ్చింది. ఆ మేరకు కాంగ్రెస్ పార్టీ ఖమ్మానికి 3 ముఖ్యమైనటువంటి మంత్రి పదవులు ఇచ్చారు. ఇవాళ ప్రభుత్వంలో భట్టి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నరసయ్య గారు కానీ ముఖ్యమైన పాత్ర ఉంది, మంచి భూమిక ఉంది. ఇంత అవకాశం అది ఎప్పుడు రాదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా, మీ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారా, ఖమ్మాన్ని, khammam జిల్లాని తిరిగి ఈ ముంపు నుంచి కాపాడాలని, ఇదే విధంగా ఈ అక్రమాల నుంచి కాపాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్, మీరు చెప్పండి, అంటే స్థానికంగా చాలా చోట్ల కూడా చెరువులు కబ్జాకు గురవుతున్నాయి. ముఖ్యంగా లక్కారం అనేది ఎప్పటి నుంచో ఉన్న చెరువు కదా, దీన్ని ఎందువల్ల కబ్జా అయిందంటారు?
నా పేరు శ్రీనివాసు, khammam. ఇక్కడ మనం నిలబడ్డది నడి చెరువులో నిలబడ్డాం. అంటే ఇక్కడ మొత్తం కూడా మొరం పోసి సాఫ్ చేసుకొని ఒక రియల్ ఎస్టేట్కు అనుకూలంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే కబ్జా అయిందంటే ఇదే ఇక్కడ నిలబడ్డదే నిదర్శనం. ఇవాళ ఖానాపురం, బల్లెపల్లి చెరువులు, <clears throat> link చెరువులు, కాకతీయులు తవ్వినటువంటి లింకు చెరువులు మొత్తం కూడా ఈ లింకు చెరువులు ఉండడం వల్ల ప్రజలు ఆరోగ్యంగా మునగకుండా ఉండే పరిస్థితి గతంలో ఉన్నది. కానీ ఇప్పుడు ఖానాపురం, బల్లెపల్లి కాంటి 130 అడుగులు ఉన్నటువంటి కాలువను మొత్తం కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం మొత్తం కూడా కాలువను 30 అడుగులు తీసుకొచ్చినటువంటి పరిస్థితి వల్లనే నేడు కవిరాజ్ నగర్ మొత్తం మునగడానికి కారణమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఆనాడు పాలక వర్గాలు, కాంట్రాక్టరు, రియల్ ఎస్టేట్ పాపాల వల్ల ఇవాళ ఉన్నటువంటి ప్రజలు మేము ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు khammam నగరం మీద దృష్టి పెట్టి ఇవాళ ఖమ్మంలో వర్షం పడుతుందంటే, మహబూబాబాద్లో వర్షం పడుతుందంటే ఇక్కడ కంటికి నిద్ర లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇలా khammam వాసులు భయపడుతున్నారంటే, ఒకప్పుడు తెలంగాణ మొత్తం కూడా నీళ్ళు వచ్చి వరదలు వచ్చిన khammam పట్టణానికి, khammam మెట్టుకు ఇలాంటి ముప్పు రాదని ఒక ధైర్యంతో ఉండవలసినటువంటి ప్రజలు ఇవాళ చినుకు పడితే వణుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి పాలక వర్గాలు, గత పాలకులు దీన్ని పాపం చేశారు. ఆ పాపాలను కడుక్కోవాలంటే నిర్దిష్టంగా సర్వే చేయాలి. 136 ఎకరాలు ఉన్న లకారం చెరువు ఇవాళ 122, 123 ఎకరాలు ఉన్నదంటే ఎంత కబ్జాకు గురైనదో, ఎంత కబ్జాకోరులుగా ఉన్నటువంటిదో మనకు దీని నిదర్శనం ఉంది. ఇప్పటికైనా ఈ జిల్లాలో ఈ జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రివర్గం కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇవాళ రాష్ట్ర మంత్రివర్గంలో వాళ్ళు ఈ khammam నగరాన్ని, khammam ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా వారి మీద ఉన్నది. మరోసారి ఎందుకంటే ప్రకృతి విలయతాండవం చేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, వాతావరణ శాఖలు హెచ్చరిస్తున్నాయి. కాబట్టి khamమాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఈ మంత్రివర్గం మీద ఉంది. ఖచ్చితంగా హైదరాబాద్లో హైడ్రా ఎట్లా పెట్టారో khammamలో కాట్రా పెట్టి మొత్తం కూడా khammam ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత, ఈ భూ కబ్జాదారులను కూడా కఠినంగా శిక్షించవలసిన బాధ్యత మంత్రివర్గం మీద ఉంది. ప్రజలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని
మీరు చెప్పండి మేడం, అంటే స్థానికంగా ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా, ఎట్లుండేది మేడం అప్పుడు, ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది?
నా పేరు ప్రతాపనేని శోభ. నేను khammam స్థానికురాలిని. ఇక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఎక్కడ కూడా కనిపించే, మనకి ఏమాత్రం కనిపించే పరిస్థితి కూడా లేకుండా ఉంది. khammam లకారం చెరువు కానీ, మున్నేరు వాగు కానివ్వండి, తర్వాత గోళ్ళపాడు ఛానల్ అనేసి ఇప్పుడు సుందరీకరణ పేరుతోటి ఈ లకారం చెరువుని ముప్పావు భాగం ఆక్రమించి కబ్జాకోర్లు మొత్తం కూడా పంచి జనాలకి అసలు రియల్ ఎస్టేటర్లకి వాళ్ళందరికీ కూడా ఇచ్చేసి ఈ రోజున ఒక పావు భాగము సుందరీకరణ పేరుతోటి ఒక పార్కు కడుతున్నాం అనేసి ప్రజల్ని మభ్యపెట్టి మొత్తం కబ్జా చేసేసి ఇవాళ నీరు మొత్తం కూడా ఇళ్లల్లోకి వచ్చి ఇల్లులన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితులు మనం గత కొన్ని రోజుల 10 రోజుల క్రితమే మనం చూసాము. ఈ విధమైనటువంటి పరిస్థితికి కారణం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, రాజకీయ నాయకుల వలన ఈ విధంగా జరిగింది. ఒకప్పుడు చెరువులంటే మనుషులు అందరూ కూడా వాడుకునే విధంగా, నీళ్ళని వాడుకునే విధంగా, చెరువులకి తర్వాత పంట పొలాలు పండించుకునే విధంగా, గేదెలు, తర్వాత మనుషులు కూడా అందరూ కూడా వచ్చి స్నానాలు చేయడం, గేదెల్ని కడుక్కోవడం, బట్టలు తుక్కోవడం ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. ఆ పరిస్థితులు నేను నా చిన్నప్పుడు కూడా చూశాను. మా ఇంటికి దగ్గరలో కూడా గోళ్ళపాడు ఛానల్ అని ఇప్పుడు ఒక చిన్న పైపు లైన్ తీసుకొచ్చి చిన్న పైపు కట్టి, ఒకప్పుడు అది పంట పొలాలకి నీరు అందించేవాళ్ళు, తాగునీరుకి, తర్వాత మేము స్నానాలు చేసి అన్ని రకాలుగా మేము ఆడుకునేవాళ్ళం. అంత అందంగా ఉన్నటువంటి ఆ కాలువని కొన్నాళ్ళ తర్వాత ఏమైందంటే అది ఒక మురుగు కాలువగా ఉన్నది. మురుగు కాలువ అయినా కానీ సరే khammamలో ఉన్నటువంటి మురుగంతా కూడా ప్రవహించే విధంగా చాలా అనుకూలంగా ఉండేది. కానీ దాన్ని ఏం చేశారంటే పైన సరే దోమల బాధ అది ఇది లేకుండా కొంచెం పైన వరకు ఏదన్నా చేసినా కానీ బాగుండేది. దాన్ని ఏం చేశారంటే ఇవాళ పార్కులు నేనంతా అభివృద్ధి చేస్తున్నానని పువ్వాడ అజయ్ కుమార్ ఇక్కడ ఉన్నటువంటి 10 ఏళ్ల నుంచి పాలన కొనసాగించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఇదంతా కూడా నేను సుందరీకరణ చేస్తున్నా అన్న పేరుతోటి.
రైట్, మీరు చెప్పండి, అంటే స్థానికంగా ఎప్పటి నుంచో ఉన్నారు, ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లా ఉంది సార్? ముంపు తగ్గిందా?
మొన్న ముగ్గురు మంత్రుల గారికి నమస్కారములు. తర్వాత మా కవిరాజనగర్లో ఇంతవరకు వరద ఎప్పుడూ రాలేదు. ఇవాళ రోజున మరి వరద వచ్చింది అంటే ఇక్కడంతా కబ్జాకోర్లు అందరూ కూడా స్థానికంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరు కలిసి ఈ మా కాలువలన్నీ పూడ్చి పారేశారు. దాంతోనే మరి ఆ నీళ్లు రాకుండా అయిపోయింది. అందుకని అవన్నీ పునరుద్ధరించవలసిందని నేను కోరుతున్నాను.
మీరు చెప్పండి సార్, ఎట్లా చూస్తారు? లోకల్గా ఉన్నటువంటి చెరువులన్నీ కబ్జాకు గురవుతున్నాయి, రియల్ ఎస్టేట్ వెంచర్లు వెలుస్తున్నాయి, ఎట్లా చూస్తారు?
నా పేరు చేతుల నాగేశ్వరరావు, మాజీ కార్పొరేటర్ని. ఈరోజు ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఒక లకారు చెరువే కాదు, లకారు చెరువు కానీ, ఖానాపురం చెరువు కానీ, ఎలుగుమట్ల చెరువు కానీ, దోసలాపురం చెరువు కానీ, ఈ 5 చెరువులు కూడా కార్పొరేషన్కి ఒక నేల వనరున్న చెరువులు. ఈ ఎందుకంటే ఇప్పుడు మన ఖానాపురం చెరువు వచ్చి లకారు చెరువు మీద పడి, లకారు చెరువు నీళ్ళు పోయి దోసలాపురం చెరువు మీద, దోసలాపురం పోయి ఆ ఏట్ల పట్టడం. దీనికి ఏమైందంటే వందల ఎకరాల భూములు ప్రభుత్వం దీనివల్ల మొన్న జరిగిన వర్షాలకి ఖమ్మం ఇంత ఘోరంగా ఇంతకన్నా ఎక్కువ వానలు వచ్చినాయి. కానీ అప్పుడు ఏంటంటే విశాలంగా ఉంది కాబట్టి ఎటు వచ్చే వరద ఎటు ఎటు పోయింది కాబట్టి ఎక్కడా ప్రజలకు ఇబ్బంది జరగల. ఈరోజు ఖానాపురం చెరువు కానీ, లకారు చెరువు కానీ, దోసలాపురం చెరువు కానీ ఏ చెరువు చూసినా ఆక్రమకు గురయ్యి ఈ ఇప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు ఎటు అధికారం ఉంటే అటు మొన్నటిదాకా టీఆర్ఎస్లు ఉండారు, అయ్యే చెరువులు ఆక్రమించిన వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిందో మళ్ళీ ఇటు మళ్ళారు. కాబట్టి మేము
రైట్, మీరు చెప్పండి సార్, అంటే స్థానికంగా ఉంటున్నారు, మొన్న వరదలు వచ్చినప్పుడు మీ పరిస్థితి ఎట్లా ఉంది, మరి అధికారులు ఏమంటున్నారు ఈ అక్రమాలకు సంబంధించి?
సార్, మొదటి నుంచి కూడా రఘునాథ్ అంతా గొలుసు కట్టు చెరువులటువంటి వ్యవహారం. రఘునాథపాలెం కుంట నిండినప్పుడు బల్లేపల్లి బాలపేట చెరువు మీద పడేది, కుంట మీద పడేది. అక్కడి నుంచి వరద ఖానాపురం హవేలీకి చేరుకొని అక్కడి నుంచి వాగు ద్వారా లకారం చెరువుకు వచ్చేది. అక్కడి నుంచి ధౌసలాపురం, అక్కడి నుంచి అగ్రహారం, అగ్రహారం తర్వాత పోయి ఏట్లో పడేది. ఈ రకమైనటువంటి దీంతో పాడి పంటలకు ఆ రోజు ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండేది కాదు. ఖమ్మం విస్తారంగా పెరిగింది, దీని ధనదాహం పెరిగిపోయింది. ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారు, దొంగ డాక్యుమెంట్స్.
రైట్, ఇది చాలామంది అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే కాలువలు, వాగులు, అలాగే చెరువుకు సంబంధించి శిఖం భూములు ఉన్నాయో అవన్నీ కూడా కబ్జా కోరల్లో చిక్కున్నాయి. వెంటనే మంత్రులు కూడా పట్టించుకుని ముగ్గురు మంత్రులు దీని మీద హైదరాబాద్ హైడ్రా తరహాలో ఖమ్మంలో కూడా కాడ్రా అనేది పెట్టాలని చెప్పి స్థానికంగా పెద్ద ఎత్తున డిమాండ్ అయితే వ్యక్తమవుతుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.
Right, thank you Ravikiran. మొత్తానికి చెరువులే కాదు, శిఖం భూములు అన్ని రకాలంటే ఆక్రమణకు అవకాశం ఉన్న ప్రతి చోట కూడా కబ్జాదారులు తమ చేతి వాటాన్ని అయితే చూపించారన్నది అయితే ఖమ్మం జిల్లాలో స్పష్టంగా తెలుస్తోంది. Thank you Ravikiran.